హాయ్ అండి, నమస్తే. Welcome to Mana Inti Panta. నేను మీ అన్నపూర్ణ. ఈరోజైతే మేము చెర్రీ పికింగ్కి అయితే వెళ్తున్నాం. సో ఆ విశేషాలు ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను నేను. వెళ్తూ ఉంటే అయితే అసలు ఎంత బాగుంటాయంటే అటు ఇటు సీనరీస్ కూడా మంచిగా ఉంటాయి. సో అందుకనే నేను దారెమ్మడి కూడా మంచి మంచిగా అనిపించిన సీనరీస్ కూడా నేను క్యాప్చర్ చేస్తాను.
It's danger.
మా సార్ అయితే రానన్నారు, బోర్ కొడుతుందని పాపం వాడు, అందుకనే బాయ్ అని చెప్తున్నాడు. కారు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఏవో పాటలు పెట్టారండి. హిందీ పాటలు పెట్టి నీకు వచ్చా ఈ పాటలు అని అడిగితే నాకు వచ్చు, మేము చిన్నప్పుడు రేడియోలో వినేవాళ్ళం ఈ పాటలన్నీ, హిందీ పాటలన్నీ. సో అవన్నీ గుర్తొచ్చాయండి నాకు. ఇక్కడ దారిలో అయితే మెక్డొనాల్డ్స్ కనిపించింది. అక్కడ డ్రైవ్ త్రూ తీసుకోవచ్చు. ఎలా చేస్తారనేది చూడండి ఒకసారి.
Welcome to McDonald's. Are you getting something for today?
Hi, uh, yeah, can I get a small coffee and can you add three milk in it?
Coffee? A small coffee with what, sorry?
Uh, can you put a three milk, some milk?
Three milk in it?
Yeah, that's it.
Anything else?
That's it. Thank you.
మాతో పాటు మా పాప ఫ్రెండ్ శృతి, వాళ్ళ పాప, తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా నాకు ఫ్రెండ్ అనమాట. వాళ్ళు కూడా వచ్చారు. మంచి సరదా గడిచింది. ఇలా కొంచెం దూరంగా ఒక్కొక్కళ్ళకి ఒక ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, పది ఎకరాలు అలా ఉండి ఒక ఇల్లు ఉంటుందటండి. అందులోనే ఇలా ఫామ్స్ వేస్తారనమాట. భలే ఉంటుంది, చాలా బాగుందండి. ఎక్కడ చూసినా గ్రీనరీ. సండే కాబట్టి చాలామంది వచ్చారు. ఎందుకో నాకు ఇక్కడ ఆకాశం అయితే కిందికి ఉన్నట్టు ఉంటుందండి. మంచిగా మేఘాలు అవి కనబడుతూ ఉంటాయి. పొల్యూషన్ అది ఉండదు కాబట్టి అలా మనకి క్లియర్గా కనబడుతుందేమో.
ఇక్కడ మనం ఎంట్రీ కోసమని మనం పే చేయాల్సి ఉంటుంది డబ్బులు. వాళ్ళు ఒక బ్యాండ్ లాంటిది ఇచ్చారు హ్యాండ్కి. ఆ బ్యాండ్ కట్టుకుంటే లోపలికి వెళ్ళిపోవచ్చు. పిల్లలిద్దరూ మంచి ఫ్రెండ్స్ అండి. ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా ఇష్టం. ఒక దీన్ని లామా అంటారటండి. ఇవి రెండు ఉన్నాయి ఇక్కడ.
ఇంకా చెర్రీ ప్లాంట్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ గార్లిక్ కూడా ఉంది, బ్లూబెర్రీస్ ఉన్నాయి, బ్లాక్బెర్రీ ఉన్నాయి. ఇంకా అవైతే ఇంకా రాలేదన్నమాట. హాలిడే కావడంతో చాలామంది వచ్చారు. ఇక్కడ మన తెలుగు వాళ్ళు అయితే అసలు చాలామంది కనిపించారండి. ఈ కలర్లో ఉన్నాయి అయితే కరెక్ట్గా పండినట్టు. ఇవైతే భలే టేస్ట్ ఉన్నాయండి. చాలా అప్పటికప్పుడు కోసుకొని ఎన్నైనా తినొచ్చు. మరి కోసుకొని తీసుకెళ్ళేటప్పుడు మాత్రం మనం కలెక్ట్ చేసుకున్నవి వే చేసి మనీ పే చేయాలి.
అసలే మనకి మొక్కలన్నా చెట్లన్నా పిచ్చి కదా.
అసలు భలే హ్యాపీ ఫీల్ అయ్యానండి. అక్కడి నుంచి అయితే రాబుద్ది కాలేదు. చాలా బాగుంది. కొన్ని కొన్ని సమయాల్లో మనకి అసలు మన వయసు గుర్తురాదేమో అనిపిస్తుంది. అట్లాగే అక్కడ చెట్టు కనబడగానే నాకైతే చెట్టు ఎక్కాలనిపించింది. అక్కడ ల్యాడర్ ఉందిలే కానీ కొమ్మలు కిందికే ఉన్నాయి కదా అని చెప్పేసి నేను మామూలు ల్యాడర్ ఏం తీసుకోకుండా చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినాయి నాకు. చెట్టు ఎక్కా అనమాట. మా అయితే నేను దిగిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్కే పక్కన ఇంకొక అతను సెవెంటీ ఇయర్స్ అనమాట, ల్యాడర్ మీద నుంచి బొక్క బోర్ల పడ్డారు. ఆయన గారిని అంతా అన్కాన్షియస్ అయిపోయి కొంచెం డేంజర్ అయింది. ఆయన గారిని అంబులెన్స్లో తీసుకెళ్ళడం జరిగింది. భయపడ్డా నేను కూడా, తర్వాత భయం అనిపించింది. చెర్రీ చెట్లు కూడా భలే గట్టిగా ఉన్నాయి, పెళుసుగా ఏం లేవు. ఇక్కడ లేతవి ఉన్నాయి, మిడిల్గా ఉన్నాయి ఉన్నాయి, మొత్తం పండినవి ఉన్నాయి అన్నమాట చెర్రీస్.
పిల్లలు వాళ్ళకి అందినవి వాళ్ళు కోసుకుంటున్నారు.
కొంచెం దూరం యువతలకు వచ్చిన తర్వాత ఆయన గారు పడ్డారని చెప్పా కదా, అది భయం వేసింది.
ఇక్కడే మన హైదరాబాదు.
వాళ్ళు అనమాట. ఆవిడ గారి పేరు శ్రీదేవి గారు. పాప వ్లాగ్స్ బాగా చూస్తారట, మీరు రాగా వ్లాగ్స్ కదా అని చాలా అభిమానంతో మంచిగా పలకరించారు. నా ఛానల్ కూడా చూస్తారట. మీరు టీచర్ కదా, ఖమ్మంలో టెర్రస్ గార్డెన్ ఉంది కదా అని నన్ను కూడా పరిచయం చేసుకుని చాలా సంతోషపడ్డారు వాళ్ళు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది, పాప కూడా చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు ఫాదరు మదరు ఇక్కడికి వచ్చారట వాళ్ళ పాప దగ్గరికి. భలే అనిపించింది. అక్కడ కూడా మన వాళ్ళు కలిశారు. అందులో అసలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా. ఓపెన్ ప్లేస్లో ఇట్లా బల్లాలు అవి వేసి ఉంచుతారనమాట. మాకు ఒక దగ్గర ప్లేస్ దొరికింది అమ్మయ్య అనుకొని అక్కడ కూర్చున్నాం మేము. కూర్చొని ఇంకా శృతి ఏమో పుదీనా రైస్ తెచ్చింది, నేను వడలు వేసుకొచ్చా అనమాట. ఇక మేమందరం కలిసి కాసేపు రమణి గారు నేను కూడా కబుర్లు చెప్పుకొని అక్కడ వేరే చెర్రీస్ ఉంటే అక్కడికి వెళ్ళాము. అవి సోర్ చెర్రీస్ చెర్రీస్ అట, అవి చాలా పుల్లగా ఉన్నాయి. మన ఛానల్ మళ్ళీ మా పాప ఛానల్ రాగా వ్లాగ్స్ ఫాలోవర్ అని చెప్పా కదా శ్రీదేవి గారు, తనైతే తనతో నాతో సెల్ఫీ దిగడం భలే అనిపించిందండి. వాళ్ళు చివరిదాకా కలుస్తూనే ఉన్నారు. ఆవిడ గారు కూడా చాలా అభిమాని అనమాట. తను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో ఈ రకంగా మా చెర్రీ పికింగ్ జరిగిందనమాట. సో అందరం మేము అయితే బాగా ఎంజాయ్ చేసాము.